సో అలాంటి దానికి ఒకటి సమాధానం చెప్పాలనుకుంటున్నాను.
చెప్పండి.
అమ్మాయిలు అన్నాక ఎలాంటి బట్టలైనా వేసుకుంటారు, అది వాళ్ళ ఇష్టము, ఎలాగైనా వేసుకోవచ్చు, ఎలా అయినా ఉండొచ్చు. ఇప్పుడు నేను ఫుల్ వేసుకున్నాను కాబట్టి నేను పద్ధతి దాని పద్ధతిగా ఉండాలా కాదు అసలుకి, అది వాళ్ళ ఇష్టము. ఇప్పుడు మీరు వరల్డ్లో ఎక్కడ చూసుకున్నా అన్నిటికంటే టాప్ మోస్ట్ ఏదండి ఇండస్ట్రీ చెప్పండి నాకు?
ఉమ్. నాకు తెలిసి హాలీవుడ్ అనుకుంటా.
హాలీవుడ్. హాలీవుడ్ వాళ్ళు ఎలా వేసుకుంటున్నారు, ఎందుకు టాప్ అంటే అన్- అలా అది దాన్ని ప్రమోట్ చేయట్లేదు. నేను I'm not promoting nudity, bold photos నేను ప్రమోట్ చేయట్లేదు.
um. ఉమ్.
కానీ వాళ్ళు ఎందుకు అంత లైక్ అంత టాప్లో ఉన్నారు?
ఉమ్.
దానికి ఎవ అక్కడ వాళ్ళందరూ మెచ్యూర్ అయిపోయారు. They don't care about anything.
okay.
It's a personal choice అండి.
It's a yeah obviously
um.
It's personal choice.
మనోళ్ళు ఇంకా మెచ్యూర్ అవ్వలేదు. మన తెలుగు ఇండస్ట్రీ
అంటే మీరు ఏమంటున్నారు, అలాంటి డ్రెస్సెస్ వేసుకుంటే మంచిదంటారా?
మంచిది అని చెప్పట్లే.
ఆ.
You know top most industry వాళ్ళకి వాళ్ళ ఆడియన్స్ కి ప్రాబ్లం లేనిది వైడ్ వరల్డ్ రేంజ్ లో ఉండే వాళ్ళ యాక్టర్స్ ని మనం ఏమైనా అంటున్నారా? హాలీవుడ్ యాక్టర్స్ ని ఎవర- ఎవరైనా అంటారా? ఇప్పుడు తెలుగు సినిమాలో ఒకరు ఒక ఆమె కూడా ఆ రోజు ఫుల్ హ్యాండ్స్ డ్రెస్ వేసుకొని మంచిగా వేసుకుని వెళ్ళింది కదా ఆ రోజు.
ఉమ్. ఉమ్.
తనని ఎలా పట్టుకొని ఎంత తిడుతున్నారు అలాగా, అది కరెక్టా అసలుకి?
ఉమ్. Okay.
It's not correct యాక్చువల్గా. డ్రెస్ సెన్స్ ని తప్పు పట్టడం it's totally wrong. ఎందుకంటే మన ఇండియాలో ఒకప్పుడు బ్లౌజ్ కల్చర్ లేదు.
ఉమ్. ఉమ్.
మన ఇండియా ఓల్డ్, మీరు నేను నిజంగా తప్పుగా చెప్పట్లే, మన దేవతల ఫోటోలు తీసుకున్నా కూడా, మన పురాణాల్లో కూడా, మన అందరి దాంట్లో కూడా మన డ్రెస్సింగ్ సెన్స్ ఎలా ఉండే అండి ఒకసారి చెప్పండి మీరు.
ఉమ్.
అంటే that is like woman embracing herself.
Okay.
తన స్టైల్ తనది. అప్పట్లో మన ఇండియాలో మన స్వాతంత్రం రాకముందు బ్లౌజెస్ ఇప్పటికి కూడా చాలా విలేజ్ల్లో శారీ బ్లౌజెస్ లేకుండా వేసుకుంటారండి. అది మన కల్చర్, ఇండియన్ కల్చర్ అలా ఉండే.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏంటి ఎలాగా అంటే ధోతిలా కట్టుకొని శారీ ఇలా వేసుకొని ఇలా వెళ్తుండే మడ్లోకి వెళ్ళాలన్నా కూడా, చెరువుల్లో అంటే లైక్ నార్మల్గా అన్నా కూడా. కానీ మన ఇండియాలో బ్లౌజ్ సిస్టమ్ ఎప్పుడు వచ్చింది తెలుసా? సుభాష్ చంద్రబోస్ వాళ్ళ చెల్లి అప్పుడు ఎలైట్ క్లబ్లో వెళ్ళడానికి, ఈ బ్రిటిషర్స్ కాలంలో వాళ్ళ క్లబ్లో వెళ్ళడానికి ఆవిడకి ఎంట్రీ లేకపోతే, అంటే వాళ్ళు చాలా సఫిస్టికేటింగ్ గా డ్రెస్సెస్ వేసుకొని ఉంటారు కదా, ఈవిడ ఇలాంటి శారీస్ వేసుకుంటే ఆవిడకి ఎంట్రీ లేకపోతే then she started using blouses on saris. అలా స్టార్ట్ అయిన ఇండియాలో కల్చర్, బ్లౌజ్ కల్చర్ అక్కడి నుంచి వచ్చింది. మన ఇండియన్స్ మన చాలా మంది ఎలా వే- మన పురాణాలు పురాణాలు ఏదైనా సినిమాలు తీసినప్పుడు ఎలాంటి డ్రెస్సింగ్స్ ఉంటాయండి?
ఓకే.
ఎందుకంటే we are Indians, proudly show our body, we are Indian womens are like super, అంటే లైక్ చాలా అందంగా ఉంటారు. మిగతా దేశాలు అన్నింటిలో పోలిస్తే మన ఇండియన్స్ అందంగా ఉంటారు. కానీ ఇప్పుడు ఈ సొసైటీలో కొంతమంది ఏదో నలుగురు మాట్లాడుతున్నారని చెప్పి మనము తగ్గకూడదు. మన నచ్చినట్టు మనం బతకాలి, నచ్చినట్టు బట్టలు వేసుకోవచ్చు, అది మా రైట్స్ అంతే.
ఉమ్. ఓకే. ఫైనల్గా ఒక క్వశ్చన్, మీరు ఇండస్ట్రీ గురించి కూడా ఒక మాట అన్నారు. తెలుగు ఇండస్ట్రీలో ఎవరికైనా బాయ్ ఫ్రెండ్స్ ఎక్కువగా ఉండరు, బాలీవుడ్లో లివే లివింగ్ రిలేషన్షిప్లో ఉంటారు అలాంటి, అంటే దేన్ని ఉద్దేశించి చెప్పారు మీరు?
అవును. ఇప్పుడు బాలీవుడ్లో they can show anything, like ఎవరు తప్పు పట్టడానికి లేదండి. ఇప్పుడు మన తెలుగులో ఇంకా చాలా మంది ఓన్లీ ఒక వంద కామెంట్స్ గురించి మాట్లాడుతున్నారు తిరిగి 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 తిరిగి, కానీ మెచ్యూరిటీ రాలేదనిపిస్తుంది నాకు ఇంకా.
ఓకే.
బేసికలీ ఇంకా చాలా మందికి మెచ్యూరిటీ రాలేదు. బాలీవుడ్లో ఎవరు ఎలా వాళ్ళకి అది పిఆర్ బేసికలీ, కానీ వాళ్ళ రియల్ లైఫ్ని చెప్పుకోవడంలో తప్పేంటి? రియల్ లైఫ్ని ఎందుకు జడ్జ్ చేస్తున్నారు? ఏమవుతుంది ఇప్పుడు రియల్ లైఫ్లో చెప్పుకోవడానికి తప్పేంటి? రియల్ లైఫ్లో ఇలా ఉంటారు, ఆ జనాలకు నచ్చితే తీసుకుంటే నచ్చకపోతే వదిలేస్తారు. కానీ నాలుగు కామెంట్స్ గురించి, ఆ నలుగురు గురించి కాదు, మిగతా వాళ్ళు అందరికీ బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారా? ఇప్పుడు గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా? ఓన్లీ సినిమా యాక్టర్స్ దగ్గరకు వచ్చినప్పుడు అది ఎందుకు తప్పు అయిపోతుంది? ఎందుకు అది చెడ్డగా అయిపోతుంది? అది ఎందుకు ప్రాబ్లం క్రియేట్ అవుతుంది? Because of cinema ఇండస్ట్రీలో ఉన్నామని చెప్పా అంటే అంటే మేమేమైనా మేము ఏం చేసినా తప్పేనా? సినిమాలో ఉండడమే తప్ప ఫస్ట్, బేసికల్లీ అమ్మాయిగా పుట్టడమే తప్ప, మళ్ళీ ఇక్కడ బతకడమే తప్ప, ఈ ప్రపంచంలో ఉండడమే తప్ప, అన్ని తప్ప అలా అనుకుంటే.
నాకు ఆ సినిమాకి మంచులక్ష్మి గారు, ఈ సినిమాకి ఈమె.